Welcome to DY news.
Municipal కార్మికులు మృతి చెంది 5 నెలలు గడిచినా ఎలాంటి బెనిఫిట్స్ వారి కుటుంబానికి ఉద్యోగం లేదంటూ మున్సిపల్ కార్యాలయం ముందు నిరసనకు దిగిన సంఘటన medak పట్టణంలో మున్సిపల్ కార్యాలయం ముందు చోటు చేసుకుంది. medak పట్టణానికి చెందిన ఐతారం దుర్గమ్మ గత మే నెలలో మృతి చెందింది. ఈ రోజు మున్సిపల్ సమావేశం ఉందని తెలుసుకున్న దుర్గమ్మ వారసులైన ప్రభాకర్, సుభాష్ ఆందోళన చేపట్టారు. సంబంధిత అధికారులకు మరణ ధృవీకరణ పత్రం అందించినప్పటికీ ఎలాంటి స్పందన లేదని దుర్గమ్మ ఫోటోతో మున్సిపల్ కార్యాలయం ముందు నిరసనకు దిగారు. 5 నెలల క్రితం మృతి చెందిన తమ కుటుంబానికి ఎలాంటి బెనిఫిట్స్, ఉద్యోగం ఇవ్వలేదని దుర్గమ్మ వారసులు వాపోయారు. మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ న్యాయం చేస్తారని హామీ ఇవ్వడంతో నిరసన విరమించారు.
విలేకరులన్నా, విలేకరు సార్ జర అందరికీ జర దండం పెడతా. 4 నెలల నుంచి, 4 నెలలు చనిపోయి, 4 నెలల నుంచి మాకు ఎలాంటి బెనిఫిట్స్, ఇంతవరకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు. జాబ్ అన్ని కాగితాలు అన్ని సబ్మిట్ చేసిన కాగితాలన్నీ, అన్ని ప్రతి ఒక్క కాగితం సబ్మిట్ చేసిన జాబు ఇంతవరకు లేదు. 4 నెలల నుంచి వచ్చి ఈరోజు మున్సిపల్ సార్ ఫోన్ చేస్తే మున్సిపల్కి ఎందుకు వస్తారు మీరు?
అంటే మున్సిపాలిటీ పని చేస్తుందా?
మున్సిపల్ అమ్మాయి ఎంప్లాయ్ మున్సిపల్ ఎంప్లాయీ చనిపోయింది. మా అమ్మాయి ఏంది బెనిఫిట్స్ అడిగితే ఎందుకు నువ్వు ఆఫీస్ రావద్దని అని అంటారు. మరి ఎవరిని అడగాలి? ఏ ఆఫీస్కి పోవాలి? ఏ ఆఫీస్కి పోవాలి? ఎక్కడికి వెళ్ళాలి? నాకు అది చెప్పండి. నేను అమ్మాయి పింఛన్ కాగితాలు ఇస్తలేడు. శ్రీపాల్ అనే వ్యక్తి పింఛన్ కాగితాలు ఇస్తే పింఛన్ చేయించుకుంటా అంటే అవి కూడా ఇస్తలేడు. నిన్ననే అడిగాను, నేను అడిగితే ఇస్తలేడు. మరి ఎవరిని అడగాలి? ఏ ఆఫీస్కి వెళ్ళాలి? సార్ అడిగితే సార్ నువ్వు అంటాడు, నువ్వు ఎందుకు వస్తావు ఆఫీస్కి ఊరికే ఎందుకంటే మరి ఏ ఆఫీస్కి వెళ్ళాలి? ఆఫీస్ రావద్దంటారు. మరి ఎక్కడికి వెళ్ళాలి? మీ ధర్మం చెప్తున్నా, మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలని మీ విలేకరులందరికీ ధన్యవాదాలు చేస్తున్నా.